ఓం. అందరికీ నమస్తే. ఈరోజు మనము తెలుసుకోబోయేటటువంటి వేద మంత్రము ఓం యచ్చిద్దిశశ్వతాతనా దేవం దేవం యజామహే త్వే ఇత్ హూయతే హవిః. ఋగ్వేద మంత్రము ఒక్కొక్క పదానికి అర్థం తీసుకుంటే చూడండి. శశ్వతాతన అనగా సనాతనము విస్తృతము అయిన హవిస్సుతో, యత్ చిత్ హి దేవం దేవం అంటే మనము భిన్న భిన్న దేవతలను యజామహే యజ్ఞము చేయుదుము, హవిహి ఆ హవిస్సు, త్వే ఇత్ నీయందే, హూయతే హోమము చేయబడును అంటే నీకే చేరును. ఇది ఒక్కొక్క పదానికి అర్థం తీసుకుంటే తర్వాత దీని యొక్క భావం చూడండి. భావము ప్లస్ వివరణ రెండు. ఓ దేవాది దేవ చూడండి, ఓ దేవాది దేవ అంటే దేవతలకు దేవుడు. దేవతలు అంటే ఎవరు? ఇక్కడ జడ దేవతలు వస్తాయి, అలాగే చైతన్య దేవతలు. జడ దేవతలు పంచభూతాలు, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు. అలాగే చైతన్య దేవతలు తల్లి, తండ్రి, ఆచార్యుడు, విద్వాంసులు, అతిథులు, వీళ్ళంతా చైతన్య దేవతలు. ఈ దేవతలకు దేవుడు పరమాత్మ. ఈ జగత్తున రెండు విధములకు నియమములు పనిచేయుచున్నవి. చూడండి, ఈ మంత్రంలో ఏం చెప్పబడతా ఉందంటే, ఈ జగత్తు అంటే మొత్తము ఇక్కడ ఈ విశ్వమంతా ఇదంతా జగత్తు. ఈ జగత్తులో రెండు నియమాలు పనిచేస్తున్నాయి చూడండి. సనాతన నియమములు ఒక విధము, ఇవి ఎల్లప్పుడూ ఎల్ల దేశములందును సత్యములై వర్తించును. ఇక్కడ సనాతన నియమాలు అంటే సృష్టి ప్రారంభము నుండి, సృష్టి మొదలైన నాటి నుండి ఏ నియమం అయితే ఉందో అది సృష్టి ఎండింగ్ వరకు కూడా అట్లనే నడుస్తూ ఉంటుంది. మళ్ళీ సృష్టిలో కూడా అదే విధంగా ఉంటుంది. దాన్ని సనాతన నియమాలు అంటారు. ఇవి ఒక రకం. ఇక రెండవ విధ నియమాలు భిన్న భిన్నములగు అవస్థలలో సత్యములై స్థానికములు స్వల్పకాలికములు అగునవి. చూడండి, ఇంకా రెండవ విధములైనటువంటి నియమాలు అవి రకరకాలుగా రకరకాల అవస్థలలో సత్యములే అయి ఉండి అవి ఆ యొక్క స్థానాన్ని బట్టి స్వల్పకాలికములు అంటే కొద్ది కాలం ఉంటాయి, మళ్ళీ నశిస్తాయి. ఓ ప్రభు, శాశ్వతములు సత్యములు అగు నియమములకు అనుకూలముగా వర్తించుట వలననే నీ పూజనము జరుగును.
చూడండి, ఇక్కడ పరమాత్మ పూజ అంటే ఈ యొక్క సృష్టిలో ఉన్నటువంటి నియమాలకు అనుగుణంగా జీవించడమే పరమాత్మ పూజ. అదే పూజ అంటే. అశాశ్వతములు స్థానికములు అగు నియమములను అనుసరించినందున ఆయా ఇతర దేవతలు తృప్తి చెందును. కానీ ప్రభు, పరిమితము అశాశ్వతమగు ఈ లోకమున ఉండు అశ్వర శరీరధారులమగు మేము తిన్నగా నిన్ను ఎట్లు పూజింపగలము? అంటే ఏదో తాత్కాలికమైనటువంటి వాటిని కొంతమందిని సంతృప్తి పెట్టవచ్చు కొద్ది దేవతలను, కానీ నువ్వు శాశ్వతమైనటువంటి నీ నియమాలను ఆచరించకుండా నిన్ను మేము ఎట్లా తృప్తి చెందుదము, ఎట్లా నిన్ను సంతృప్తి పరచుదము, ఎట్లు నిన్ను పూజించదము? మేము ఈ ఇతర దేవతల ద్వారముననే నిన్ను పూజింపగలము. మేము ఇతర దేవతల ద్వారముననే నిన్ను పూజింపగలము. సనాతనము విస్తృతము అగు భావనతో మేము వనర్చు యజ్ఞము ఈ దేవతల మూలముననే నీకు చేరును. పరిమితమైన భావనతో చేయు యజ్ఞము ఈ దేవతలకే చెందును. చూడండి, ఇక్కడ మనం చేసేటటువంటి ఈ యొక్క అగ్నిహోత్రం ఏదైతే ఉందో అది ఈ దేవతలు పంచభూతాల ద్వారా పరమాత్మకు చేరుతుంది. అలా కాకుండా మనము పరిమితమైన భావం అంటే పరిమితి గీసుకునే ఆ భావనతో మనం గిన చేసినప్పుడు అది దేవతలకు, అది దేవతల వరకే ఆగిపోతుంది, పరమాత్మ వరకు పోదు. చూడండి, ఇక్కడ మేము వాయుశుద్ధి కొరకు చేయు అగ్నిహోత్రము అగ్ని వాయు దేవతలకు సంబంధించినదే అగును. కానీ మేము యజ్ఞమే సంసార చక్రము నడుపుటకు అంగముగా ఎంచి చేయుదుమేని అది నీ యొక్క యజనము పూజనము అగును. చూడండి, ఇక్కడ అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఇది. ఎందుకంటే చాలామంది మంచి కార్యాలు ధర్మ కార్యాలు చేస్తున్నారు. ఎలా చేస్తున్నారు? పరిమిత భావనతో చేస్తున్నారు. అలా కాకుండా ఇక్కడ ఈ యొక్క లోకము అంతటా వ్యాపించి ఉన్నటువంటి పరమాత్మను మనసులో భావన చేస్తూ చేసినప్పుడు ఆ యజ్ఞము ఏమవుతుంది? యజ్ఞమే సంసార చక్రము నడుపుటకు అంగముగా ఎంచి చేయుదుమేని అది నీ పూజనమవును.
అంటే ఈ యొక్క మన భావనను విశాలం చేయాలి, పరిమితం చేయకుండా మన భావన అనేది విశాలంగా, అంటే ఏంటి, ఈ యొక్క మేము చేసే యజ్ఞము మొత్తము ఈ సంసార చక్రాన్ని నడిపిస్తున్నది అనే భావనతో గిన మనం యజ్ఞం చేసినప్పుడు అది పరమేశ్వర పూజ అవుతుంది. దాన్నే భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు ఏమంటాడంటే లోకహిత కార్యము అంటాడు. అంటే మనం చేసే ఎక్కడటువంటి యజ్ఞమును లోకహిత భావనతో గిన యజ్ఞము చేసినప్పుడు అది పరమాత్మ పూజ అవుతుంది. అలా కాకుండా కేవలము వాయు శుద్ధి కొరకు యజ్ఞం చేశాము, లేదు వర్షము జలము శుద్ధి కావడానికి యజ్ఞం చేశాం, అట్లా పరిమితి గీసుకొని యజ్ఞం చేసినప్పుడు అది పరమేశ్వర పూజ కాదు. అది దేవతలకే చెందుతుంది కానీ పరమేశ్వర పూజగా కాదు. అట్లా పరిమితి ఉండకూడదు, అది ఇక్కడ చెప్పబడతా ఉంది. ఇట్లనే విద్యా అధ్యయనము, విద్యా సంగ్రహము మేము మా సుఖము కొరకే చేసిన అది సరస్వతీదేవి పూజ అగును. ఆ విద్యా సంగ్రహమే నీ ప్రాప్తికై చేయుదుమేని అది నీ పూజనము అగును. చూడండి, అదేవిధంగా ఒక యజ్ఞమే కాదు, ఒక విద్యా అధ్యయనము కానీ అలా విద్యను గ్రహించడం కానీ, ఇది మన ఉద్దేశం ఏ విధంగా ఉండాలి? మనం భగవంతుని తెలుసుకోవడానికి విద్యను పొందుతున్నాం, విద్యను గ్రహిస్తున్నాం, విద్యను ప్రచారం చేస్తున్నాం. ఆ భావనతో చేసినప్పుడు అది భగవంతుని పూజ అవుతుంది అని ఇక్కడ ఈ మంత్రం ద్వారా తెలియజేస్తున్నాడు. ఇంకా చూడండి, ఇట్లనే ఇతర దేవతలను గూర్చి ఎంచి భావనకు హవికి ప్రాధాన్యము ఇవ్వవలెను. అంటే ఇక్కడ ఈ మంత్రంలో మన మనసులో ఉన్నటువంటి భావనకు మనము ప్రాధాన్యత ఇవ్వాలి. అది మెయిన్ ఇంపార్టెంట్. నువ్వు ఎట్లా చేస్తున్నావు యజ్ఞం, ఏ భావనతో చేస్తున్నావు, మంచి భావనతో చేస్తున్నావా, లోకహిత భావనతో చేస్తున్నావా, పరిమితి గీసుకొని చేస్తున్నావా, లేదు నువ్వొక్కనివే బాగుపడాలని చేస్తున్నావా, అది ఇంపార్టెంట్. మేము సనాతనము విస్తృతము అగు భావనతో ఏ దేవతను పూజించినను ఆ దేవతానామముతో వసంగిన హవిస్సు నిన్నే చేరును. చూడండి, మన ఉద్దేశము ఏ విధంగా ఉండాలి? ఈ లోక కళ్యాణార్థము ఉండాలి. ఆ ఉద్దేశపూర్వకంగా చేసినటువంటి ప్రతి హవిస్సు అది పరమాత్మను చేరును. ఇందు లక్ష్యము ప్రధానమైనటువంటిది. అంటే మన మనసులో ఉన్నటువంటి ఉద్దేశం, లక్ష్యం, ఆ లక్ష్యం పెట్టుకొని మనం చేసినప్పుడు అది ప్రధానం అంటున్నాడు ఇక్కడ ఈ మంత్రంలో. అంటే నీవు ఏ ఉద్దేశము, ఏ లక్ష్యం పెట్టుకొని చేశావు అది ప్రధానం. క్రియ అనేది మామూలు జరుగుతుంది, కానీ నీ మనసులో ఉన్నటువంటి భావన, ఉద్దేశం అనేది ఏ లక్ష్యం పెట్టుకొని చేశావు అది ప్రధానము. కావున ఆ లక్ష్యము నీ ఎడ ఉన్నప్పుడు మా యొక్క యజ్ఞము నిన్నే చేరును, మా పూజలన్నీ నీకు అర్పించినట్లే అగును. అలా మనము చేసినటువంటి ప్రతి కార్యము కూడా అది భగవంతుని పూజ అవుతుంది, అది భగవంతునికి అర్పితం అవుతుంది. దాన్నే పతంజలి మహర్షి ఏమంటాడంటే ఈశ్వర ప్రణిధానము అంటాడు యోగ దర్శనంలో. అంటే మనము చేసేటటువంటి ప్రతి కర్మ, సత్కర్మలన్నీ కూడా ఈశ్వర ప్రణిధాన బుద్ధితో మనం చేసినప్పుడు మనకు ఈశ్వర సాక్షాత్కారము జరుగుతుంది. ఓం తత్సత్. చూడండి, అందరూ కూడా మా ఛానల్ను బాగా చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి. ఓం.